హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే నేను రెసిపీ కంటే ముందు బర్గ్నర్ వాళ్ళ స్టెయిన్లెస్ స్టీల్ కడాయి ఫ్రై ప్యాన్ని అన్బాక్స్ చేయబోతున్నాను. నేను చూపిస్తున్నది 3 పీసెస్ ఉన్న ట్రిప్లే కుక్వేర్ సెట్. ఇక్కడ 3 పీసెస్ అంటే ఫ్రై ప్యాన్, కడాయి, కడాయికి వచ్చే లిడ్తో సహా 3 పీసెస్ అని. నాది కుకింగ్ ఛానల్ కదా, చాలా రెసిపీస్ కోసం నాకు ఈ కడాయి యూజ్ అవుతుందని అదే పనిగా తెచ్చుకున్నాను. కుకింగ్ చేసేటప్పుడు చూపిస్తూ వీడియో తీయాలి కాబట్టి హీట్ రెసిస్టెన్సీ ఉన్న కడాయి అయితే బాగుంటుందని అదే పనిగా పర్చేజ్ చేశాను. దీన్ని అన్బాక్సింగ్ చేసిన తర్వాత నాకు ఈ ఫ్రై ప్యానే కొంచెం నచ్చలేదు. చూడడానికి బరువుగా చాలా వెయిట్గానే ఉంది, కానీ దీని విడత నాకు నచ్చలేదు. చాలా చిన్నగా ఉంది. కొంచెం విడత ఎక్కువగా ఉంటే కనుక నాకు ఎక్కువ రెసిపీస్ కోసం చేయడానికి ఉండేది. ఇది కేవలం ఆమ్లెట్ వేసుకోవడానికి, నూడిల్స్, పాస్తా చేసుకోవడానికి మాత్రమే వస్తుంది. కడాయి అయితే చాలా బాగుందండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే వచ్చింది. చాలా వెయిట్గా ఉంది. మిర్రర్ గ్లాస్ ఎఫెక్ట్ వచ్చింది. దీనికి సరిపోయే లిడ్ కూడా వచ్చింది. కడాయి ప్లస్ విత్ లిడ్ కోసం నేను ఆన్లైన్లో పర్చేజ్ చేశాను. దీని విడత వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. 24 సెంటీమీటర్స్ కడాయి. సేమ్ లిడ్ను ఇలా ఫ్రై పాన్ మీద కూడా పెట్టేసుకోవచ్చు. ఫ్రై పాన్ వచ్చేసి కడాయి కన్నా చిన్నదే. ఇది 22 సెంటీమీటర్స్. ఇంచెస్ వైజ్గా చూస్తే 9.5 అలా ఉంది. ఇవి కొత్త కడాయిలు కదా, ఫస్ట్ టైం స్వీట్ రెసిపీ చేసి చూపిస్తాను. స్వీట్ వచ్చేసి గోధుమ పిండితో halwa చేయాలని డిసైడ్ అయిపోయాను. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు నెయ్యి. గోధుమ పిండి ఎంత తీసుకుంటే నెయ్యి అంతే ఉండాలి. ఒక కప్పు బెల్లం. ఈ మూడు ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. దంచి పెట్టుకున్న 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్. ఎప్పుడు స్వీట్ చేయాలనుకున్నా ఈ 3 కప్పులు ఒకే మెజర్మెంట్స్లో తీసుకోవాలి. ఇవి పక్కా మెజర్మెంట్స్. ఇక్కడ సారీ అండి, ఇక్కడ వీడియో రన్ అవుతుంది అనుకున్నాను, కానీ వీడియో ఆఫ్ అయిపోయింది, క్లిప్ మిస్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ప్యాన్ పెట్టేసుకొని 1 కప్పు బెల్లం వేసుకొని పావు కప్పు దాకా నీళ్ళు పోసుకున్నాను. తర్వాత దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఈ బెల్లం కరిగిపోయేలా మనం సిరప్ రెడీ చేసుకోవాలి. బెల్లం కరగడానికి మనకు ఎక్కువ టైం ఏం పట్టదు. దీనికోసం ఎక్కువ వాటర్ కూడా వేయకండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే చాలు. ఇలాచీ పౌడర్ కూడా ఇలా ముందుగానే వేసుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ బెల్లం సిరప్కి బాగా పట్టేసుకుంటాయి. తర్వాత దానిని స్ట్రైన్ అవుట్ చేసేయచ్చు.
ఇక్కడ చూస్తున్నారా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇక్కడ మనకు బెల్లం కరిగితే చాలు, ఇది చిక్కబడాల్సిన అవసరం లేదు. ఈ పాకం తీగ పాకంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఒక కప్పు దాకా నెయ్యిని వేసుకోండి. ఈ స్టీల్ కడాయిలకు సీజనింగ్ ఏం అవసరం లేదు. కాకపోతే ఒక పావు కప్పు దాకా వెనిగర్ తీసుకొని దీనిని వాష్ చేసుకుంటే దీనిపై ఉన్న మ్యానుఫ్యాక్చర్ ఆయిల్స్ అన్నీ పోతాయని ఇన్స్ట్రక్షన్స్లో ఉంది. నేను ఆ పని ముందే చేసేసి వీటిని వాష్ చేసుకున్న తర్వాత వీటిని కుకింగ్కి వాడుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, ఇక్కడ ఎర్ర ద్రాక్ష నల్ల ద్రాక్ష రెండు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తిరిగి అదే కడాయిలో ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత వెంటనే ఈ గోధుమ పిండిని ఉండలు లేకుండా నెయ్యిలో కలుపుకోండి. ఈ గోధుమ పిండిని కంటిన్యూస్గా ఇలా నెయ్యిలో మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే పిండి అడుగంటి మాడిపోతుంది. ఇలా గోధుమ పిండిని ఒక 7-8 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 7-8 నిమిషాల తర్వాత మనకి గోధుమ పిండి కలర్ మారుతుంది. ఇక్కడ చూడండి, గోధుమ పిండిని స్టార్టింగ్లో ఫ్రై చేసేటప్పుడు ఎలా ఉందో, 7-8 నిమిషాల తర్వాత గోధుమ పిండిని ఫ్రై చేసిన తర్వాత ఎలా ఉందో. గోధుమ పిండిని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని పోసుకోండి. ఇలా బెల్లాన్ని స్ట్రెయిన్ చేసుకోవడం వలన బెల్లంలో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వెంటనే ఈ గోధుమ పిండిని మిక్స్ చేసుకుంటూ ఉండండి. గోధుమ పిండిని వేసిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. halwa ఇలా దగ్గర పడిన తర్వాత ఒక పావు కప్పు దాకా పాలు పోసుకోండి. పావు కప్పు కంటే ఎక్కువగా పోసుకోకండి, ఇది ఆప్షనల్ మాత్రమే. పాలు ఎక్కువగా పోసుకుంటే బెల్లం తీపి తగ్గిపోతుంది. తర్వాత కొద్దిసేపటికే మనకు ఈ halwa దగ్గర పడిపోతుంది. halwa మనకు ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో మిక్స్ చేసుకోండి. halwa మనకు ఇలా ప్యాన్కి స్టిక్ అవుతూ నెయ్యి కనిపిస్తూ ఉందంటే మనకు halwa రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ halwa ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చాలా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో చేసుకున్న ఈ halwa ని దేవునికి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ halwa ని చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా టేస్టీగా చేసుకున్న ఈ halwa ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.